గోవింద గోవింద. నల్ల నల్లని వాడు నామాలు గలవాడు, నల్ల నల్లని వాడు నామాలు గలవాడు, నిలువెత్తు రూపాన చిరునవ్వు గలవాడు, నిలువెత్తు రూపాన చిరునవ్వు గలవాడు, ఆ ఏడు కొండల్లో కొలువై ఉన్నవాడు, ఆ ఏడు కొండల్లో కొలువై ఉన్నవాడు. హరిహరి గోవింద హరిహరి గోవింద హరిహరి గోవింద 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 గోపాల. హరిహరి గోవింద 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 గోపాల. నల్ల నల్లని వాడు నామాలు గలవాడు, నల్ల నల్లని వాడు నామాలు గలవాడు, నిలువెత్తు రూపాన చిరునవ్వు గలవాడు, నిలువెత్తు రూపాన చిరునవ్వు గలవాడు. అలిపిరి కొండకాడ అభయాన్నే ఇచ్చేవాడు, అలిపిరి కొండకాడ అభయాన్నే ఇచ్చేవాడు, అడుగు దండాల వాడు శ్రీ వెంకటేశుడు, అడుగు దండాల వాడు శ్రీ వెంకటేశుడు, శ్రీ వెంకటేశుడు శ్రీ శ్రీనివాసుడు, శ్రీ వెంకటేశుడు శ్రీ శ్రీనివాసుడు. హరిహరి గోవింద హరిహరి గోవింద హరిహరి గోవింద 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 గోపాల. హరిహరి గోవింద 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 గోపాల. నల్ల నల్లని వాడు నామాలు గలవాడు, నల్ల నల్లని వాడు నామాలు గలవాడు, నిలువెత్తు రూపాన చిరునవ్వు గలవాడు, నిలువెత్తు రూపాన చిరునవ్వు గలవాడు. శేషాద్రి కొండల్లోన పవలించు ఉన్నవాడు, శేషాద్రి కొండల్లోన పవలించు ఉన్నవాడు, ఒడ్డి కాసులవాడు ఒడ్డి పట్టి లాగేటోడు, ఒడ్డి కాసులవాడు ఒడ్డి పట్టి లాగేటోడు, మోకాళ్ళ కొండకాడ మోక్షాన్నే ఇచ్చువాడు, మోకాళ్ళ కొండకాడ మోక్షాన్నే ఇచ్చువాడు. హరిహరి గోవింద హరిహరి గోవింద హరిహరి గోవింద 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 గోపాల. హరిహరి గోవింద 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 గోపాల. నల్ల నల్లని వాడు నామాలు గలవాడు, నిలువెత్తు రూపాన చిరునవ్వు గలవాడు, ఆ ఏడు కొండల్లో కొలువై ఉన్నవాడు, ఆ ఏడు కొండల్లో కొలువై ఉన్నవాడు. హరిహరి గోవింద హరిహరి గోవింద హరిహరి గోవింద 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 గోపాల. హరిహరి గోవింద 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 గోపాల. అంతెత్తు కొండల్లోన ఆగుపడని తోవల్లోన, అంతెత్తు కొండల్లోన ఆగుపడని తోవల్లోన, కొండల్లో ఉన్నవాడు కోనేటి రాయుడు, కొండల్లో ఉన్నవాడు కోనేటి రాయుడు. శ్రీలక్ష్మీనాథుడు సిరిగల్ల దేవుడు, శ్రీలక్ష్మీనాథుడు సిరిగల్ల దేవుడు. హరిహరి గోవింద హరిహరి గోవింద హరిహరి గోవింద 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 గోపాల. హరిహరి గోవింద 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 గోపాల. నల్ల నల్లని వాడు నామాలు గలవాడు, నల్ల నల్లని వాడు నామాలు గలవాడు, నిలువెత్తు రూపాన చిరునవ్వు గలవాడు, నిలువెత్తు రూపాన చిరునవ్వు గలవాడు. ఆ ఏడు కొండల్లో కొలువై ఉన్నవాడు, ఆ ఏడు కొండల్లో కొలువై ఉన్నవాడు. హరిహరి గోవింద హరిహరి గోవింద హరిహరి గోవింద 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 గోపాల. హరిహరి గోవింద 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 గోపాల. హరిహరి గోవింద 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 గోపాల. గోవింద గోవింద గోపాల. గోవింద గోవింద గోపాల.